So welcome back to Bigg Boss analysis అండి. సో మనం స్పెషల్ ఎపిసోడ్ సండే రోజు జరిగింది, Dasara special. So and Dasara special అనగానే మనకి జరిగింది ఏంటి, ఎక్కువ ప్రమోషన్సే జరిగినాయి, ఎక్కువ డిస్కషన్ ఆట ఏం జరగలేదు. మన తిల్లు వచ్చాడు అండ్ ఇంకా కొంతమంది సినిమా యాక్టర్స్ వచ్చారు, వాళ్ళ వాళ్ళ సినిమాల ప్రమోషన్స్ చెప్పుకున్నారని చెప్పాలి. సో ఎక్కువ ప్రమోషన్స్, చిన్న చిన్న మా బతుకమ్మ ఆటలు, ఇంకా ఎక్కువ సింగింగ్. మనకి దసరా స్పెషల్ కాబట్టి కొన్ని ఏది సింగింగ్ ఎపిసోడ్స్ కొన్ని జరిగినాయి, సింగర్స్ వచ్చారు. సో అవి కొన్ని, కొంతమంది పెర్ఫార్మెన్సెస్ ఇచ్చారు, డ్యాన్స్ పెర్ఫార్మెన్స్. సో ఎక్కువ పర్సంటేజ్ అదే జరిగింది. సో పెద్ద చెప్పుకునే ట్విస్టులు, Sunday is fun day as you know. యాక్చువల్గా సాటర్డేనే ఎక్కువ విషయాలు జరిగినాయి. సో అవి మనం డిస్కస్ చేసుకున్నాం. సండే రోజు మెయిన్గా మనం చెప్పుకోవాలనుకుంటే అదర్ దాన్ ఇవన్నీ ప్రమోషన్స్ కానీ పెర్ఫార్మెన్సెస్ వాటిని పక్కన పెడితే, సో ఎక్కువగా మనకి ఏం చేశారంటే ఒక చిన్న ఇది ఒక రియలైజేషన్ అని చెప్పాలి. ఎవరన్నా తప్పులు చేసి ఉంటే వాటిని సరిదిద్దుకోవటానికి ఒక మంచి అవకాశం ఇస్తున్నామని చెప్పేసి ఆడియన్స్ బయట ఇక్కడ ఉన్న కంటెస్టెంట్ల గురించి ఏమేమి మాట్లాడుకుంటున్నారు అనేది ఒకటి జరిగింది. తర్వాత ఎలిమినేషన్ ప్రాసెస్ ఒకటి జరిగింది లాస్ట్లో, సండే లాస్ట్ రోజు యాజ్ యూజువల్. సో మనకి సాటర్డే కొంతమందిని సేవ్ చేసుకుంటూ వచ్చారు. సో మెయిన్ సాటర్డే మాత్రం ఎలిమినేషన్ ప్రాసెస్ ఒకటి జరిగింది లాస్ట్ ఎండింగ్లో. సో అది మనం మాట్లాడుకోవాలంటే ఫస్ట్ ఏం చేశారంటే, ఎవరు బయట ఆడియన్స్ మన లోపల ఉన్న కంటెస్టెంట్ల గురించి ఎవరు ఏమనుకుంటున్నారు అనేది ఒక బిగ్ బాస్ లెటర్ సమ్ ఒక కార్డు తీసుకొని వాళ్ళ గురించి నెగిటివిటీ ఏముందో చెప్పారు. దానికి వాళ్ళ యొక్క రెస్పాన్స్, మీరు ఏ విధంగా దీన్ని డిఫెండ్ చేసుకుంటారు అనగానే వాళ్ళు ఒక్కొక్కరు ఒక విధంగా చెప్పారు. సో దానికి ఓటింగ్ తీసుకున్నారు, ఎంతమంది ఎంత పర్సంటేజ్ జెన్యూన్గా మాట్లాడుతున్నారు అనేది అక్కడ ఉన్న ఆడియన్స్, లైవ్ ఆడియన్స్ దగ్గర ఓటి ఓటింగ్ తీసుకుని దాని ద్వారా ఎంత పర్సంటేజ్ జెన్యూన్గా మాట్లాడుతున్నారు, ఎంత మంది రాంగ్గా మాట్లాడుతున్నారు అనేది ఇమీడియట్గా అనౌన్స్ చేశారు. సో ఇది ఒక విధంగా చెప్పాలనుకుంటే ఆ కంటెస్టెంట్లకి వాళ్ళ తప్పులు వాళ్ళు సరి చేసుకోవడానికి ఒక రకంగా ఒక గిఫ్టే అని చెప్పాలి. అది యాక్చువల్గా మన నాగార్జున గారు కూడా చెప్పారు. So it is a very, అసలు బిగ్ బాస్ హిస్టరీలోనే ఫస్ట్ టైం ఇలా చెప్తున్నాము. సో మీరు దానికి ఏ విధంగా రిప్లై ఇస్తారు, ఎలా రెస్పాండ్ అవుతారని చెప్పేసి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క లెటర్ చదువుతూ ఉంటున్నప్పుడు ఫస్ట్ మన రీతు చౌదరి గారిని కూడా అడిగారు. సో మీరు ఎక్కువ గేము ఎమోషనల్ అవ్వటము, ఆర్టిఫిషియల్గా యాడ్ అవటము, మళ్ళీ అట్ the same time ఈ లవ్ ట్రాక్లు నడపటము, సో డెమాన్ పవన్ పవన్ కళ్యాణ్తో లవ్ ట్రాక్లు నడపటం, ఇవన్నీ ఎక్కువ టైం వేస్ట్ చేస్తున్నారు. మీరు గేమ్ కన్నా దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అని నాగార్జున గారు అడగానే, అదేం లేదండి, అలా ఏం లేదే, నేను బాగానే ఆడుతున్నానే, అలాంటిది ఏం లేదు, నా లవ్ అసలు కేరింగ్ ఇవన్నీ డెమాన్ పవన్ మీద ఇది రియల్ కేరింగ్, అంతేగాని ఇక్కడ కంటెంట్ జనరేట్ చేయటం కోసం నేనేం చేయటం లేదు అని అమాయక పక్షిలాగా మాట్లాడేసరికి, సో ఓకే అలాగా, సో ఆడియన్స్ యొక్క ఓటింగ్ కూడా తీసుకుందాము, సో మీరు ఎంతవరకు జెన్యూనో తెలుస్తుంది అని ఓటింగ్ తీసుకున్న తర్వాత ఆమెకు దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఏమంటారు జెన్యూన్ కాదు, she faking around అనేది ఒప్పుకున్నారు అనమాట. యాక్చువల్గా థమ్స్ డౌనే ఎక్కువ వచ్చినాయి, థమ్స్ అప్ చాలా తక్కువ వచ్చింది, only some ten to twenty percent లోపలే వచ్చింది. సో నీతో ఆడియన్స్ ఏకీభవించట్లేదు, మీరు ఆట మార్చుకోవాలి, మీరు మాట్లాడిన దాంతో ఆడియన్స్ ఒప్పుకోవడం లేదు, they are not you are not genuine అని చెప్తున్నారని చెప్పేసరికి ఓకే సార్ అని కొంచెం ఆమెకి జ్ఞానోదయం అయింది. బట్ కుక్కతో కొంకర్లాగా మళ్ళీ అలాగే చెప్పుకుంటూ వెళ్ళిపోయింది. అలాగే మళ్ళీ డెమన్ పవన్ పక్కన నిలబడటం, మళ్ళీ సైకిల్ చేసుకోవటం, మళ్ళీ ఆమె లవ్ ట్రాక్ యథావిధిగా నడుపుకుంటూ వెళ్తుంది. అది వేరే విషయం. సో ఓవరాల్గా తనకి తెలిసిపోయింది అనమాట, ఏంటి ఓకే బయట మనం ఆడే గేమ్స్ తెలిసిపోయిందని ఆమె అర్థమైపోయి కాము కూర్చుంది. సో సో అలాగే రాము రాముని గారు గారు తీసుకొస్తే ఆయన కూడా బిల్డప్ ఇచ్చాడు. సో బాబు అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు ఎక్కడ చెబుతున్నావు, ఎక్కువ ఫ్లిప్ అవుతున్నావు, సో గేమ్ మీద ఫోకస్ లేదు, అంత జెన్యునిటీ లేదు అని బయట ఆడియన్స్ అనుకుంటున్నారు అని చెప్పగానే, లేదు లేదు సార్ నేను అది ఇది అనేది డిఫెండ్ చేసుకున్నారు. తర్వాత ఆడియన్స్ ఓటింగ్ తీసుకున్నారు. సో దానిలో అక్కడ కూడా దాదాపు ఒక seventy to eighty percent so thumbs డౌనే వచ్చినాయి, అంత జెన్యునిటీ లేదని చెప్పారు. సో ఆయన కూడా తన తప్పు తెలుసుకున్నట్టు కొంచెం ఈ నెక్స్ట్ టైం నుంచి ఎక్కువ ఫోకస్ చేస్తానండి, so I will play well అన్నాడు. అలా కూర్చున్నాడు. సో మన భరణి గారిని, సో భరణి గారిని కూడా కొంచెం జర్కి ఇచ్చారు. భరణి గారు మీరు కూడా కొంచెం ఫ్లిప్ చేస్తున్నారు, గేమ్ మీద ఎక్కువ ఫోకస్ చేయటం లేదు, కొంచెం ఫేవరెటిజాలు, కొంచెం పక్షపాత ధోరణితో ఉన్నారు, సో అంత అప్ టు the mark కాదని బయట కాకు అని చెప్పగానే ఆయన కూడా లేచి కొంచెం ఏదో డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేశారు. అదే ఆడియన్స్ ఏం చేశారంటే దాదాపు fifty eight percent thumbs down వచ్చిన, so up to forty two అంటే మనం చెప్పాలంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అతన్ని కొంచెం యాక్సెప్ట్ చేశారు ఆడియన్స్ మాత్రం. సో అతను కొంచెం జెన్యున్గానే మాట్లాడాడు అని కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే okay, but still he has to correct him himself right. So ఆయన కూడా okay sir I will focus more అని చెప్పాడు, అదొకటి. సో ఇంకొక హరీష్ గారి మీద కూడా వచ్చింది, మీరు ఎక్కువ ఇది చేస్తున్నారు అనగానే ఆయన కూడా డిఫెండ్ చేసుకోవాలని ట్రై చేశాడు. లేదు లేదు నేను అలా కాదు ఇలా, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, అంత ఫేక్ కాదు అది ఇది అని చెప్పి తన యొక్క డిఫెండ్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు. సో అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ, I think around sixty to seventy percent జెన్యూన్గా రాంగే వచ్చింది, యాక్సెప్ట్ చేయట్లేదు, థమ్స్ డౌన్ వచ్చినాయి. సో అతను కూడా కూర్చోవాల్సి వచ్చింది. సో ఒక్క తనూజ గారికి మాత్రం మంచి పర్సంటేజ్ వచ్చింది. తనూజ గారు మాత్రం ఎస్ తన గురించి కూడా ఏదో వచ్చింది, ఎక్కువ ఎమోషనల్ అవుతున్నారు మీరు, సో ఆ వంట దగ్గర కూడా కొంచెం అనుకో ప్రతిదీ భూతద్దంలో చూస్తున్నారు, కొంచెం గేమ్ మీద ఫోకస్ చేయమంటే మాత్రం ఆమె డిఫెండ్ చేసుకున్నారు. నేను ఇక్కడే కాదు నేను బయట కూడా ఎమోషనలే, సో I'm not acting, అసలు ఓవరాల్గా నా పర్సనాలిటీ అది. కొన్ని కొన్ని ఈ ఈ వంట దగ్గర వాటి దగ్గర చిన్న కొన్ని చిన్న చిన్న గొడవలు అవటం వల్ల నేను అలా ఎమోషనల్ అవ్వాల్సి వస్తుంది, బట్ నేను మ్యాక్సిమం స్ట్రాంగ్ అవ్వాలని ట్రై చేస్తున్నానని చెప్పేసరికి సో ఆడియన్స్ కూడా సో ఎక్కువ దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ జెన్యున్గా మాట్లాడినట్టు థమ్స్అప్ ఇచ్చారు. సో ఒక్క తనూజ గారు and as well as Bharani గారికి కొంచెం మంచి పర్సంటేజ్ ఇచ్చారు. సరే మళ్ళీ ఎమాన్యుయల్ గారికి కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చారు, కానీ ఎమాన్యుయల్ గారికి హైయెస్ట్ నైంటీ వన్ పర్సెంట్ దాకా ఆయనకి జెన్యున్గా మాట్లాడుతున్నాడని మాత్రం చెప్పారు. తర్వాత మన ఫ్లోరా షైనీ గారు కూడా around I think eighty two to eighty six second అనాలి. సో ఆమె కూడా జెన్యున్గా మాట్లాడుతుంది. సో నేను ఎంతవరకు ఆడాలో అంతవరకు ఆడుతున్నాను, ప్రయత్నిస్తున్నాను, కానీ ఆమె కూడా జెన్యున్గా ఎయిటీ టూ పర్సెంట్ వచ్చింది. మన ఎమాన్యుయల్ గారికి నైంటీ అబవ్ వచ్చింది. సో ఎవరైతే జెన్యున్గా మాట్లాడారో అతన్ని కొంచెం అప్రిషియేట్ చేశారు. సో ఆ విధంగా లెటర్స్ అవి వచ్చినాయి. మన ప్రియా శెట్టి గారు ఎలిమినేట్ అయ్యారు కదా, సో ఆ ప్రియా శెట్టి గారి గురించి కూడా కొంచెం బాగా అప్ టు ఎక్కడ పడితే అక్కడ మీరు నోరు ఎక్కువ వాడతారు, ఊరికి అరుచుకొని అరుస్తూ ఉంటారు, ప్రతిదాన్ని ఓవర్ ఎక్సాగరేట్ అవుతున్నారని కొంచెం చెప్పగానే ఆమె మీద డిఫెండ్ చేసుకుంది. కానీ ఆమె మాత్రం దాదాపు eighty to ninety percent thumbs down వచ్చింది. సో ఆమె కూడా యాక్సెప్ట్ చేసింది. మళ్ళీ అట్ the same time మన పవన్ కళ్యాణ్ కూడా మీరు గేమ్ అంటే ఊరికి ఓదార్పు యాత్రలు చేతిలో చేయి వేసుకొని కబుర్లు చెప్పటాలు కాదు, గేమ్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి అని ఆయన కూడా కొంచెం వార్నింగ్ ఇచ్చారు. సో ఆయన కూడా మాట్లాడుతుంది ఫేకే అని వచ్చింది. సో అంత రాలేదు కానీ but somewhat better, I think sixty to seventy percent thumbs down వచ్చింది. You have to correct yourself అని ఇలా సండే ఎక్కువ ఆ మధ్యలో పెర్ఫార్మెన్సెస్ పెట్టి వీళ్ళ యొక్క నెగిటివ్ పాయింట్స్ని ఆడియన్స్ ఏమనుకుంటున్నారో చెప్పి కొంచెం కరెక్ట్ చేయడానికి ట్రై చేశారని చెప్పాలి. ఇది కరెక్ట్గా వాడుకుంటే కొంతమంది బెటర్మెంట్ వస్తుందని నేను అనుకోవడం. సో వీళ్ళకి సజెషన్స్ కానీ కరెక్ట్గా మైండ్కి తీసుకుంటే ఇండైరెక్ట్గా డెఫినెట్గా వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకుంటాను. సో లాస్ట్లో ఏమైందంటే ఈ పెర్ఫార్మెన్స్లు అన్నీ అయిపోయిన తర్వాత ఎలిమినేషన్ టైం వచ్చేసింది. లాస్ట్లో మన పవన్ కళ్యాణ్ అండ్ ప్రియా శెట్టి గారు ఉన్నారు. సో మా యాజ్ యూజువల్ మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం, ప్రియా శెట్టి గారు బయటికి వెళ్ళొచ్చు అని అనుకున్నాము. సో కాకపోతే పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతాడేమో అని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే అతను ఎక్కువ గేమ్లు కనబడించలేదు. సో బయట బయట ఉండి ఆడుతున్నాడు అనే ఒక ఫీలింగ్ రావటం వల్ల దాదాపు ఆయనే వెళ్ళిపోతాడని అందరూ అనుకున్నారు. కానీ ఆ సింహం బొమ్మ పెట్టేసి వేశారు. దాదాపు అతను ఎమోషనల్ అయిపోయాడు. దాదాపు ప్రియా శెట్టి చాలా కాన్ఫిడెంట్గా ఉంది, డెఫినెట్గా నేనే ఉంటాను. అతను ఏమనుకో ఆమె ఏమనుకుంటుందంటే గేమ్ ఆడేటప్పుడు అందరూ ఏదో అనుకుంటున్నారు కానీ దాదాపు నేను అసలు బిగ్ బాస్ విన్నర్ కూడా అవ్వచ్చు అనే రేంజ్లో ఆమె చాలా కాన్ఫిడెంట్గా ఉంది. బట్ మన పవన్ కళ్యాణ్ మాత్రం ఒకటే ఏడుపు, అతను దాదాపు కన్ఫామ్గా ఎలిమినేటెడ్ అనుకున్నాడు. సో లక్కీగా బయట విషయం తెలియదు కదా మన ప్రియా శెట్టి గారికి. సో ఆ సింహం బొమ్మ తిరిగి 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 మన పవన్ కళ్యాణ్ దగ్గర గర్జించింది. సో ఎవరి వైపు తిరిగి గర్జించేస్తే వాళ్ళు సేవ్ అని చెప్పగానే సో మన ప్రియా శెట్టి గారు shock. So I didn't expect, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి అని తర్వాత నాగార్జున గారి దగ్గర కూడా వచ్చారు. అందరు కూడా ఎక్స్పెక్ట్ చేయలే, అందరూ పవన్ కళ్యాణ్ వెళ్తాడు అనుకున్నారు. సో లక్కీ పవన్ కళ్యాణ్ సేవ్ అయిపోయిన తర్వాత ఫుల్ ఎమోషనల్ అయిపోయాడు. సో ప్రియా శెట్టి గారు యాజ్ యూజువల్ స్టేజ్ పైకి వచ్చారు. కాకపోతే ఇక్కడ గమ్మత్తు ఏంటంటే టైం చాలుకు ఏందో బిగ్ బాంబులు, సో ఆమె యొక్క ఏమంటారు ఫ్లాష్ బ్యాక్ ఇవన్నీ అసలు ఎలా ఎంటర్ అయింది అవన్నీ ప్రొఫైల్ ఇదంతా చూపించారు. కానీ సో ఆమె గురించి ఎక్కువ ఆమెకి ఏది గేమ్ లాంటిది కానీ, సో ఎవరి గురించి ఏమనుకుంటున్నారు అని అడగటాలు కానీ, అంటే బిగ్ బాంబులు కానీ ఏమి ఇవ్వలేదు. అదే I think because of time shortage ఉంది. ఎందుకంటే అది దసరా స్పెషల్ ప్రోగ్రామ్ కాబట్టి అవన్నీ జరగటం వల్ల పెర్ఫార్మెన్స్లు అన్నీ ఉండటం వల్ల ఎక్కువ టైం లేక ఏంటో లేదు ఎక్కువ అంత చెప్పుకునేది ఏం లేదనో తెలియదు. కానీ మొత్తానికి ఆమెని ఫాస్ట్గానే సాగనంపేశారు బయటికి. సో ఆ విధంగా ప్రియా ఎలిమినేషన్, ప్రియా శెట్టి యొక్క ఎలిమినేషన్ జరిగిపోయింది. యాక్చువల్ మనం గెస్ట్ చేసిందే. సో నెక్స్ట్ శ్రీజ కానీ ప్రియా శెట్టి అనుకున్నాం, ప్రియా శెట్టి గారు వెళ్ళిపోయారు. సో తర్వాత మండే యాక్చువల్గా elimination day, nomination day sorry nominations ఉండాలి. సో మండే కాకుండా గమ్మత్తుగా ట్యూస్డే పెట్టారు నామినేషన్స్. సో మండే మెయిన్గా ఏం జరిగిందంటే వీళ్ళతో ఒక గేమ్స్ ఆడించారు, అంత మించి ఏం లేదు. ఒక రెండు ట్రూపులుగా డివైడ్ అయ్యి ఎవరైతే ఇక్కడ ఓనర్స్ టెనెంట్స్ అంటూ ఏం లేదు, అందరినీ మిక్స్ చేస్తున్నాం అని చెప్పేసి మిక్స్ చేసేసి ఇద్దరిని ఎమాన్యుయల్ అండ్ దివ్య రెండు టీములుగా డివైడ్ అయ్యారు. సో మొత్తానికి ఏదో గేమ్ ఆడించారు. ఆ గేమ్ ఆడించే క్రమంలో సో అదేదో ఏమంటారు సంథింగ్ ప్లేట్స్ లాంటివి పెట్టారు. అవన్నీ నాలుగైదు గ్రూప్స్గా డివైడ్ అయిపోయి వాళ్ళు వెళ్ళి ప్లేట్స్ బ్రేక్ చేసి పైన ఉన్న స్టార్ బెలూన్ పట్టుకోవాలి. మన వాళ్ళు ఎక్కువ మంది ఏం చేశారంటే ఇవన్నీ బ్రేక్ చేయక ముందుగానే వెళ్ళి ఆ స్టార్ బెలూన్లో టచ్ చేయడం వల్ల దాదాపు అంతా అందరు ఫౌల్ గేమే. మన డిమాన్ పవన్ని కెప్టెన్గా ఉన్నాడు కాబట్టి అతన్నే సంచాలకు పెట్టారు. బట్ అందరూ ఏం చేశారంటే అవి బ్రేక్ చేయక ముందుగానే స్టార్ పిల్లోస్ పట్టుకోవడం వల్ల అంతా డిఫాల్ట్ అయిపోయారు. ఒక్క సుమన్ శెట్టి గారు అండ్ దివ్య గారు మాత్రం సో దాదాపు అన్ని బ్రేక్ చేశారు. బట్ ఒక క్లోజ్అప్ షాట్ పెట్టారు, ఒక్క స్క్వేర్ షేప్ ప్లేట్ పగలే కొట్టినట్టు లేరు. అది చూద్దాం, సాటర్డే సండే ఏమన్నా నాగార్జున గారు దాని గురించి ఏమన్నా మాట్లాడతారేమో. సో ఓవరాల్గా సంచాలక నిర్ణయం ఫైనల్ నిర్ణయం కాబట్టి సో సంచాలక్ గారు చెప్పారు, అనౌన్స్ చేశారు మన సుమన్ శెట్టి గారు అండ్ దివ్య గారు విన్ అయ్యారని. సో వాళ్ళిద్దరు గమ్మత్ ఏం జరిగిందంటే వాళ్ళిద్దరిని మీరు మీకు పోటీగా ఇద్దరిని సెలెక్ట్ చేసుకోండి, మీకు పోటీగా ఇద్దరిని సెలెక్ట్ చేసుకోండి, మీ మధ్యలో ఒక గేమ్ పెడతాము. సో వాళ్ళలో ఎవరు సెలెక్ట్ అయితే వాళ్ళు మనకి ఈ ఇమ్యూనిటీ గెలుచుకుంటారు, మనకి నామినేషన్ కాకుండా ఇమ్యూనిటీ గెలుచుకొని ఆటోమేటిక్గా ఎలిమినేట్ కాకుండా ఉంటారు అనే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. మన ఈ సుమన్ శెట్టి గారు దివ్య గారు ఏం చేశారంటే అందరికన్నా ఎవరు వీక్ ఉంటే వాళ్ళని సెలెక్ట్ చేసుకుందాం, ఫిజికల్ గేమ్ వచ్చిద్దేమో అని అనుకున్నారు. ఫిజికల్ గేమ్ ఏమైనా వస్తుందేమో, బాగా వీక్ ఉన్న వాళ్ళని ఇద్దరు పట్టుకుందాము, సో వాళ్ళని సో that మనం విన్ అవ్వచ్చు, మనలో ఎవరో ఒకళ్ళం ఇమ్యూనిటీ పవర్ వస్తుంది అని ఇద్దరికి కూడా ఇమ్యూనిటీ పవర్ రావచ్చు అని ఆశించారు పాపం. సో అనుకున్నట్టు వాళ్ళు బాగా వీక్గా ఉన్న సో మన ఫ్లోరా షైని అండ్ తనూజ గారిని తీసుకున్నారు. సో ఫ్లోరా షైని, తనూజ, సుమన్ శెట్టి, దివ్య గారు నిలబెట్టిన తర్వాత గమ్మత్తుకు బిగ్ బాస్ గారు ఏం చేశారంటే ఒక ఈ బ్రిడ్జ్ కట్టు ఇమ్యూనిటీ పట్టు అని ఒక బ్రిడ్జ్ లాంటిది పెట్టేసి, సో వీళ్ళు ఏం చేశారంటే డెమాన్ పవన్ కానీ వీళ్ళు కానీ సంథింగ్ మీరే వీళ్ళే సారీ ఎవరైతే ఈ కంటెండర్స్ ఉన్నారో వాళ్ళే కొంతమందిని సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు ఈ చెక్క ముక్కలు ఇస్తారనమాట, చెక్క ప్లేట్స్ లాంటివి ఇస్తే అవి ఆ బ్రిడ్జ్ మీద వేసుకొని ఆ బ్రిడ్జ్ దాటాలి. సో మీరే కొంతమందిని సెలెక్ట్ చేసుకోమని చెప్పిన తర్వాత ఇమాన్యుయేలు, శ్రీజ, మన భరణి గారు వీళ్ళందరూ వచ్చారు. సో ఆటోమేటిక్గా ఆ బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్కి చెక్క ప్లేట్స్ పెట్టేసుకుని ఆ బ్రిడ్జ్ని ఎవరైతే క్రాస్ చేస్తే వాళ్ళకి ఇమ్యూనిటీ దొరుకుతుంది. సో మన వాళ్ళు ఎక్కువ మంది ఏం చేశారంటే సుమన్ శెట్టికి అండ్ యాజ్ వెల్ యాజ్ మన తనూజ గారికి ఎక్కువ సపోర్ట్ ఇచ్చారు. ఎందుకని మీరు ఫ్లోరా షైని గారు మీరు ఆల్రెడీ లాస్ట్ టైం ఇమ్యూనిటీ సంపాదించుకున్నారు కాబట్టి ఇప్పుడు ఇవ్వడం కుదరదన్నారు. దివ్య గారికి మాత్రం మీరు కొత్తగా వచ్చారు, జస్ట్ లాస్ట్ వీక్ వచ్చారు, సో కాబట్టి వీళ్ళు ఫస్ట్ నుంచి ఆడుతున్నారు కాబట్టి వీళ్ళకి ఇమ్యూనిటీ అవసరము, సో మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పేసి ఎమాన్యుయల్ కానీ భరణి కానీ శ్రీజ గారు కానీ సో వాళ్ళకే ఎక్కువ మనకి సుమన్ శెట్టికి తనుజ గారికి సపోర్ట్ చేసేసి ఆ చెక్క ముక్కలు వేసేసి మొత్తానికి బ్రిడ్జ్ దాటే అవకాశాన్ని కల్పించారు. సో ఆ బ్రిడ్జ్ దాటి బయటకు వచ్చేసి తనూజ గారు and as well as Suman శెట్టికి immunity వచ్చేసింది. ఆ విధంగా పాపం దివ్య గారు సైడ్ అయిపోయారు. సో ఇది మనకి మండే జరిగింది. సో ట్యూస్డే రోజు మాత్రం ఈ ఎలిమినేషన్స్ నామినేషన్స్ నామినేషన్స్ స్టార్ట్ అయ్యేదానికి హోరా హోరీగా నామినేషన్స్ స్టార్ట్ అయినాయి. సో అక్కడ మాత్రం కొంచెం బాగా ఫైట్ జరిగింది. సో ఎస్పెషల్లీ సంజనా గారు వచ్చి దివ్య గారిని నామినేట్ చేశారు. సో దివ్య మాత్రం ఒక రేంజ్లో సంజనా గారికి కొంచెం తగ్గ ఆఫర్ లాగా నేను అనుకున్నాను, సంజనాకి కొంచెం గట్టి పోటీ ఇచ్చేటట్టుంది. సో ఆమె అనేది ఏంటంటే అసలు మీ వల్లే అసలు గొడవలు జరిగినాయి ఆ రోజు, కిచెన్ దగ్గర గొడవ కానీ ఆ పోపు దగ్గర గొడవ కానీ ఇవన్నీ నీ వల్లే జరిగింది, అసలు నువ్వే స్టార్ట్ చేసావు, నువ్వే ఎక్కిచ్చావు డెమన్ పవన్కి అది ఇదని ఆ నిందలన్నీ ఆమె తీసేసరికి నువ్వే ఆడిచ్చేస్తున్నావు ఈ వీళ్ళందరినీ అది ఇదని కొంచెం మ్యానిపులేట్ చేసింది. దానికి మాత్రం దివ్య ఓకే నేను మ్యానిపులేట్ చేస్తే మ్యానిపులేట్ చేసి అంత వీక్గా ఉన్నారా, సో అంత థాట్ ప్రాసెస్ లేదా, అంత కంట్రోల్ లేదా అని మంచి ఇచ్చి పడేసింది, బాగానే ఇచ్చి పడేసింది. లే లేదు మీరు చేయాలంటే లే ఓకే మీరు నేను అంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలను అని మీరు అనుకుంటే నన్ను అంత ఎలివేట్ చేశారు, so okay I'm accepting, so okay come on అని చెప్పేసి మాత్రం చాలా ఛాలెంజింగ్గా ఒక సంజన గారిని మాత్రం ఒక రేంజ్లో ఆడుకుందని చెప్పాలి. సో ఆ విధంగా దివ్య మనకి నామినేషన్లోకి వచ్చేసింది. సో యాజ్ వెల్ యాజ్ మనకి ఇంకెవరు శ్రీజ శ్రీజ వచ్చేసింది. As usual Flora Shiny. So elimination sorry nomination నామినేషన్లో మనకి నాకు మెయిన్ ఏంటంటే ఒకటి నచ్చంది ఏంటంటే ఈ సోకాల్డ్ ఫ్లోరా షైని అనే ఆవిడ మన సంజనాతో గొడవలు ఫస్ట్లో ఇద్దరికి పడేది కాదు కదా, అప్పుడు దాదాపు హరీష్ గారే ఆమెని ప్రొటెక్ట్ చేశాడు. దాదాపు హరీష్ గారు ప్రొటెక్ట్ చేశాడు, మ్యాక్సిమం ప్రొటెక్ట్ చేశాడు. మ్యాక్సిమం ప్రొటెక్ట్ చేసేసి చేసేసి ఏవో కొన్ని మాటలు మాట్లాడుకున్నారు సంజన గురించి. అప్పుడు ఎంజాయ్ చేసిన ఆమె తర్వాత ఈరోజు ఫ్లోరా షైని సంజన గారు ఇద్దరు క్లోజ్ అయిపోయిన తర్వాత సో ఆమె ఏంటంటే వాళ్ళిద్దరు మాట్లాడుకున్న విషయాలన్నీ బయటికి చెప్పడం అనేది ఒక నచ్చల. ఇది ఆడియన్స్కి డెఫినెట్గా నెగిటివ్గా వెళ్తుంది. సో నెక్స్ట్ వీక్ ఈ కారణంతో ఆమె ఎలిమినేట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంటే ఏంటంటే అప్పుడు నువ్వు అసలు సంజన దెబ్బకి వణికిపోయి హరీష్ గారు ప్రొటెక్ట్ చేస్తే అక్కడ బాత్రూమ్ దగ్గర ఆ కెమెరా అదేదో అటు పెట్టాడు, పక్కన పెట్టాడు, సో నీ గురించి అది చెప్పాడు ఇది చెప్పాడు, దొంగతనం చేయమన్నాడు నీ రూమ్లో అది ఇది అని సంజన గారికి అంతా రివీల్ చేయడం అనేది అది ఒక నమ్మక ద్రోహం. అసలు ఒకప్పుడు అసలు నీకు ఏ మాత్రం ఏ సపోర్ట్ లేకపోతే హరీష్ గారే ఆమె సపోర్ట్ ఇచ్చాడు. కానీ ఆమె ఏం చేసింది, మొత్తం ఆ విషయాలన్నీ హరీష్ గారికి చెప్పేసి కొంచెం ఫ్రస్ట్రేషన్ గురి చేసింది. హరీష్ గారు కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఆడుకున్నాడు, ఓహో నువ్వు అప్పుడు అలాగా ఇప్పుడు ఇలాగా, సో ఇలాంటి ఫ్రెండ్స్ అవసరం లేదన్నాడు. కానీ ఇది డెఫినెట్గా ఆడియన్స్కి నెగిటివ్ ఎయిటీ బాగా పెరిగింది. అప్పుడు దాకా ఈ మీద ఈమె సొంతగా ఏమి గెలవలేదు. సో ఆల్మోస్ట్ ఏమంటారు ఏదో సానుభూతితోనే నెట్టుకుంటూ వచ్చింది. సో ఈరోజు ఓపెన్ అప్ అయిపోయి హరీష్ గారి మీద అది ఇదని మాట్లాడటంతో ఆ పర్సనల్ విషయాలు వాళ్ళు ఏదో ఏదో మాట్లాడుకుని ఎలా బయట పెట్టేసి ఆ సంజన గారికి చెప్పడం అనేది కొంచెం బాగా నెగిటివ్ వెళ్తుంది. సో ఇది ఆమె ఎలిమినేట్ అయిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
సో అది ఒకటి జరిగింది. శ్రీజ గారిది ఒకటి జరిగింది. సో హరీష్ గారు కూడా నామినేషన్లో ఉన్నారు. హరీష్ గారిని యాజ్ యూజువల్గా రాము, సో వీళ్ళందరూ ఇది చేశారు. మన ఇతని పేరేంటి, సుమన్ శెట్టి సంజనాకి నామినేట్ చేశారు. ఏదో గేమ్ ఆడారు, ఆ గేమ్లో గెలిచిన వాళ్ళే నామినేట్. చిన్న చిన్న గేమ్స్ పెట్టారు. ఒకటి డైస్ గేమ్ ఒకటి పెట్టారు, ఇంకోటి ఏమో థ్రెడ్స్తో ఏదో ఒక ఆబ్జెక్ట్ని పట్టుకొని ఆ సర్కిల్లో పెట్టాలి. సో వీటిల్లో ఎవరు గెలిస్తే వాళ్ళు నామినేట్ చేయడానికి అవకాశం ఉంది అన్నట్లు ఒక గేమ్ క్రియేట్ చేసి సో ఈ నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయింది. తనూజ గారు కూడా హరీష్ గారు తనూజ గారి మధ్యలో కూడా ఒక పాయింట్ దగ్గర ఇద్దరు బాగా డిస్కషన్ జరిగింది. నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వు ఆ కిచెన్ దగ్గర జరిగిన గొడవలు ఇవన్నీ బాగా కొంచెం ఒక ఫైర్ అనేది స్టార్ట్ అయింది. సో సంజన గారు అండ్ హరీష్ గారు కూడా ఇదే. మళ్ళీ మధ్యలో ఒకసారి సంజన గారు ఫీల్ అవుతుంటే ఏదో విషయంలో అదే కిచెన్ దగ్గర పాపం అదేదో పోపు గీపో ఏదో అడిగింది, అదేదో ఇస్తే పోయేది. ఆ డిమాన్ పవన్ కూడా అనవసరంగా రూల్స్ మాట్లాడి చిన్న విషయం దగ్గర ఈ మన తనూజ గారు కూడా కొంచెం రఫ్గానే మాట్లాడిందని చెప్పాలి. అదేదో పోపా ఇదిగో వేసుకోండి అని చెప్పి కొంచెం ఫోర్స్గా మాట్లాడటం, దానికి ఎమాన్యుయల్ సపోర్ట్ ఇవ్వటం, ఎమాన్యుయల్ కూడా సపోర్ట్ ఇచ్చాడు, ఊరికి అరవటం ఎందుకని. సో తర్వాత ఆమె అంత పెద్ద నా మీద అరుస్తూ ఉంటే నా కూతురులాగా భావించే భరణి గారు నన్ను సేవ్ చేయలేదని భరణి గారికి తనూజ గారికి మధ్యలో కూడా కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి. ఆయన కూడా ఫీల్ అయ్యాడు. సో ఈ సంజన గింజన ఏం చేశారు, అసలు ఈ తనూజ గారిని తీసేసి భరణి గారికి ఓవరాల్ సంజన గారికి ఏమంటారు కుకింగ్ మానిటరింగ్ చేయటము. సో ఇంత అరుస్తున్నా సరే భరణి గారు నన్ను వచ్చి సేవ్ చేయలేదు, నేను ఫాదర్ ఫాదర్ ఫీలింగ్తో ఉన్నాను, అతను వచ్చి ప్రొటెక్ట్ చేయలేదని ఇద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ స్టార్ట్ అయింది. సో ఎమాన్యుయల్ కూడా కొంచెం ఇండైరెక్ట్గా అంత అరవకుండా ఉండాల్సింది, ఫుడ్ దగ్గర కదా ఆమె ఏదో అడిగింది, సో ఇస్తే పోతుంది కదా ఆయన కొంచెం డ్రామా ప్లే చేశారు. డ్రామా కాదు, అంతా జెన్యూన్గానే జరిగింది. ఏదో ఫుడ్ అడిగింది, అది ఇస్తే సరిపోయేది. వాళ్ళు నేను తీసుకెళ్ళిపోయి జైల్లో పెడతాను అది ఇదని ఈ డీమాన్ పవన్ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటంతో ఆమె అయితే తీసుకెళ్ళి పెట్టండి జైల్లో అని ఆమె రెచ్చిపోయి కొంచెం అనవసరంగా డిమాన్ పవన్ అండ్ తనూజ గారు నెగిటివిటీని కొని తెచ్చుకున్నారేమో అనిపించిందండి. సో చూద్దాం ఇది ఆడియన్స్కి ఎలా వెళ్తుంది, ఓటింగ్ అనేది ఎలా జరుగుతుంది అనేది మనకి ఫ్రైడే సాటర్డేకి తెలిసిపోతుంది, ఫ్రైడే నైట్కి ఈవినింగ్కి. సో అనవసరంగా జోక్యం చేసుకున్నారు ఆ అమ్మాయిని, అసలు అలా ఫ్రీ వదిలేయాల్సింది. మన వాళ్ళు అనవసరంగా జోక్యం చేసుకొని చివరికి ఓవరాల్గా డిమాన్ పవన్ ఏం చేశాడు, కుకింగ్ మానిటరింగ్ ఆమెకి ఇద్దామని చెప్పి ఆమెకి ఇచ్చేశాడు. దానితో కొంచెం తనూజ ఫీల్ అయిపోయింది. సో అది మధ్యలో ఒక అదొక ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. సో చూద్దాం అసలు ఇది ఆడియన్స్కి ఎలా రీచ్ అవుతుందో చూద్దాం. సో ఈ విధంగా ఫ్లోరా షైని హరీష్ గారి మీద నెగిటివ్ చెప్పి వాళ్ళు సీక్రెట్గా మాట్లాడుకున్నాయి అని చెప్పేసి నేను ఆడవాళ్ళని ఎలా ఎలా అని చెప్పి సంజనా గారి దగ్గర మార్కులు కొట్టేయాలని ఆమె రెచ్చిపోయి వాళ్ళు పర్సనల్గా మాట్లాడుకుని బయట పెట్టడం అనేది కొంచెం నెగిటివే. సో చూద్దాం ఎలా వెళ్తుందో. మళ్ళీ శ్రీజ గారు ఉన్నారు, హరీష్ గారు అయ్యారు, సంజన గారు అయ్యారు, and as well as Sreeja and Flora Shiny. So వీళ్ళందరూ నామినేషన్లో ఉన్నారు. సో అకార్డింగ్ టు మీ మనం ఫస్ట్ అనుకున్న శ్రీజ కొంచెం నెగిటివిటీ బాగా ఉంది బయట, కొంచెం ప్రియా శెట్టితో అండ్ కలిసి కొంచెం నోరు పారేసుకునే దగ్గర కొంచెం నెగిటివిటీ ఉంది కాబట్టి శ్రీజ వెళ్తుందా బయటికి, లేదు కొంచెం వెళ్ళి కరెక్ట్ చేసుకుంటుంది ఆమె, కరెక్ట్ చేసుకుంటుంది కాబట్టి ఏమన్నా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ ఫ్లోరా షైని ఉంది, ఫ్లోరా షైని అలాగే ఉంటే బాగుండేది. ఆమె మెల్లిగా కొంచెం హరీష్ దగ్గర గురి గారి గురించి కొంచెం మాట్లాడటం అనేది నెగిటివ్ అయ్యి ఆమె వెళ్తుందా. సో ఓవరాల్గా ఈ నామినేషన్స్ చూస్తుంటే ఎయిదర్ శ్రీజ కానీ ఫ్లోరా షైని కానీ ఈ వీక్ ఎలిమినేట్ అవ్వచ్చు అని అనిపిస్తుంది నాకు. సో మీ ఉద్దేశం ఏంటి? సో నా అనాలిసిస్ మీద మీ యొక్క అభిప్రాయం చెప్పండి. So this is all about Bigg Boss analysis. So నా అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భలారే డింబకాని సబ్స్క్రైబ్ చేయండి. సో జై హింద్.